హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనకి ట్రిప్ అయితే వచ్చింది. ట్రిప్ అయితే వచ్చి మనకి నాగాయలంక అయితే వెళ్ళాలి. అక్కడ చెరుకు సంబంధించిన మిషన్ అయితే మా ఫ్రెండ్ ఒక అతను తీసుకున్నాడు సెకండ్స్లో. మనం డైలీ తోలే చెరుకు అయితే మనం మానేసాం ఫ్రెండ్స్ మనకి. ఎందుకంటే గుడివాడ దగ్గరలో ముదునూరు అనే ఊర్లో చెరుకు అయితే కొట్టించుకుంటున్నాడు. దానివల్ల మనమైతే అక్కడ నుంచి మన కిరాయి కట్టదని మనం మానేసాము. అది కూడా మనం తోలేదే లాస్ట్ కిరాయికి, మనకన్నా తక్కువగా ఇంకా తోలుతున్నారంట. అందుకనే మనం వద్దని ఆగిపోయాము. ఇంకా వేరే ఇక్కడ నుంచి మనకి వేరే కిరాయిలు చూసుకోవడమే. ఎప్పుడైతే మా ఊరు నుంచి మేము నాగాయలంక అయితే వెళ్తున్నాను నేను. ఇది చెరుకు మిషన్ ఇప్పుడు సీజన్ మొదలవుతుంది కాబట్టి సమ్మర్లో సెకండ్ హ్యాండ్స్లో సీతారాంపురంలో ఒక అతను మిషన్ ఉంది, అతను అమ్మేస్తా అన్న అన్నాడు. చెప్తే మా ఫ్రెండ్ ఒక అతను తీసుకుంటాను మామ, నాకు కావాలి పెట్టుకుంటా అన్నాడు. అది తీసుకురావడానికి అందుకే వాళ్ళు మేము వెళ్తున్నాము. మిషన్ అయితే బాగుంది. పాపం కుర్రోడు ఎక్కువ రోజులు వాడలేదు, 2 నెలలే వాడాడు. ఆ 2 నెలలు కూడా మేమే వేసాం చెరుకు. అసలు నేను వీడియోస్ తీసి కూడా దగ్గర దగ్గర చాలా రోజులు అయితే అయిపోయింది. ఎందుకంటే మన కిరాయిలు ఏమీ లేవు. మనకు మొన్న కట్ట ప్లేట్లు పని చేయించాం కదా మన బండికి అప్పుడు. దాని తర్వాత ఒక 2 ట్రిప్లు వెళ్ళి అంతే. అప్పుడు తర్వాత నుంచి మనం మానేసాం. ఇప్పుడైతే మనం అవనిగడ్డ వార దగ్గరికి వచ్చేసాం. ఇది అవనిగడ్డ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దిగి లెఫ్ట్కి వెళ్ళంగానే మనకి అవనిగడ్డ ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతాం మనం. మనకే కాంపిటీషన్ అయితే ఎక్కువ అయిపోయింది. మనకి కిరాయిలు అయితే ఇక లెక్క అయితే మనకి మన బండి అయితే ఈ సీజన్లో అయితే ఖాళీ ఉండేది కదా. అలాంటిది కాంపిటీషన్ బాగా పెరిగింది. దానివల్ల మనకి కిరాయి అనేది ఇప్పుడు ఎవరు తక్కువకి వస్తే వాళ్ళు తీసుకెళ్తున్నారు. నేను తోలేదే లాస్ట్ కిరాయి, మనకన్నా ఇంకా లాస్ట్కి తోలుతున్నారు. ఇక్కడ రైట్ లెఫ్ట్కి తీసుకుంటే మనం అవనిగడ్డ వెళ్ళిపోతాం. అవనిగడ్డ నుంచి నాగాయలంక మొత్తం మనకి అప్ అండ్ డౌన్ వచ్చి 50 50 100 100 కిలోమీటర్లు అయితే వచ్చింది. మనం అవనిగడ్డ సెంటర్కి అయితే వచ్చేసింది. అవనిగడ్డ ఇక్కడ నుంచి మనం రైట్ తిరిగితే డైరెక్ట్గా నాగాయలంక వెళ్ళిపోతాం. లెఫ్ట్లో మనకి అవనిగడ్డ బస్ స్టాండ్ ఉంటుంది. ఇది మిషన్ అయితే చెప్తాకి చాలా చెప్పాడు మనోడు. అన్న నాకు 90,000 అయినాయి అన్నాడు. అన్న అమ్మేటప్పుడు అయితే అంత రావు కదా, నీకు ఎంత ఫైనల్గా చెప్పమంటే 65 చెప్పాడు. ఫస్ట్ 70 చెప్పాడు, తర్వాత 65 చెప్పాడు. మళ్ళీ వెళ్ళాక ఫైనల్గా మేము ఇక్కడ అవనిగడ్డలో అయితే ఆగాము. యూనియన్ బ్యాంక్కి వెళ్ళాము. ఇక్కడ ఏటీఎంలో డబ్బులు తీసుకుంటా అన్నాడు మావాడు. ఇంకా డైరెక్ట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి సామానం చూసుకుని ట్రైల్ వేసుకుని అన్నీ తీసుకుని బండ్లు ఎక్కించుకోవడం. ఏమీ లేవు, మూడే మూడు సామాను. ఇప్పుడు కరెక్ట్గా మనం నాగాయలంక రింగ్లో ఉన్నాం. ఇప్పుడు మనం సామానం దగ్గరికి అయితే వెళ్తాము. మన కిరాయి వచ్చి 3500 అప్ అండ్ డౌన్. మా ఫ్రెండేగా 4000 తీసుకుంటాం, 3500 ఇమ్మన్నాను.
సామానం అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను, బాగుంది సామానం కూడా చూసాను నేను, మీకు ఫోటోలు పెడతాను చూడండి. పర్లా తక్కువకి వచ్చినట్టే. మేము అక్కడికి వెళ్ళినా కొద్దిగా ఫ్రిడ్జ్ క్వాలిటీ తక్కువ. ఇదేమో మిషన్, చెరుకాడే మిషను. ఇది మామూలుగా 55,000 ఉంది కొత్తది. ఇది ఒకటి, దానికి సంబంధించిన డీప్ ఫ్రిడ్జ్ ఒకటి, ఇంకోటి వచ్చి చెరుకు పెంచుకునే కౌంటర్ ఒకటి. ఇదేమో కౌంటరు. మొత్తం మనకి టోటల్గా 50,000కి అయితే మేము బేరం ఆడైతే తీసుకున్నాము. అయ్యే మొత్తం కొనాలంటే 90,000 దగ్గర దగ్గర అవుతాయి. ఇదేమో దాంట్లో చెరుకు పెట్టుకుని డైరెక్ట్ కూలింగ్ ఇచ్చేయడమే. షాప్ ఓపెనింగ్ వీడియో కూడా ఒకటి పెడతాను చూడండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి.